కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక తీసుకుంటున్న అనేక ప్రజా వ్యతిరేక నిర్ణయాలలో ఆర్బీకేలను కుదించడం అనేది ఒకటి నిర్ణయం. అలాగే పాఠశాలల సంఖ్య తగ్గించడం, కొన్నిటిని మూసివేయటం, ఇంగ్లీష్ మీడియంని దెబ్బతీయటము, అడ్వాన్స్డ్ కరిక్యులంని దెబ్బతీయటము, ఇవన్నీ చాలా అన్నట్లు ఇప్పుడు ఆర్బీకేల మీద కూటమి ప్రభుత్వం పడింది. సగానికి సగం పైగా మూసివేయాలని నిర్ణయించినట్టు తెలుస్తున్నది. 5,000కు పైగా రైతు భరోసా కేంద్రాల మూత, రేషనలైజేషన్ పేరిట కుదించేందుకు కసరత్తు చేస్తున్నారు. పట్టణ తీర గ్రామాల్లో పూర్తిగా మూసివేత, గ్రామీణ ప్రాంతాల్లో 2-3 కలిపి విలీనం. వైఎస్ జగన్ ముద్రను తుడిచివేసేందుకు కూటమి సర్కార్ ఎత్తుగడ చేస్తున్నది. గ్రామ స్థాయిలో ఒకేసారి 10,778 ఆర్బీకేల సేవలను 2020 మే 30న వైఎస్ జగన్ శ్రీకారం చుట్టారు. ఆర్బీకేల్లో 15,667 మంది సేవలు అందజేస్తున్నారు. ఉమ్మడి జిల్లాల ప్రాతిపదికన ఆర్బీకేలకు గత ప్రభుత్వం 21,796 పోస్టులు మంజూరు చేయగా వివిధ దశల్లో నియామకాల ద్వారా 15,667 పోస్టులను భర్తీ చేశారు. 8,304 ఆర్బీకేలను ఇప్పటికే ఉన్న ప్రభుత్వ భవనాల్లో కొనసాగుతుండగా 2,474 ఆర్బీకేలు అద్దె భవనాల్లో ఉన్నాయి. 2,260 కోట్లతో అత్యాధునిక సౌకర్యాలతో ఆర్బీకేలకు నూతన భవన నిర్మాణాలను చేపట్టారు. ఇప్పటికే 1,165 కోట్ల వ్యయంతో 4,865 భవనాలు పూర్తి చేసి అందుబాటులోకి తెచ్చారు. వివిధ దశల్లో ఉన్న 5,387 భవనాల నిర్మాణాలు కూటమి ప్రభుత్వం వచ్చాక నిలిచిపోయాయి. ఆర్బీకేల సాంకేతికత పంజాబ్, కేరళ, రాజస్థాన్, మహారాష్ట్ర రాష్ట్రాలనే కాకుండా విదేశాలను సైతం ఆకర్షించింది. ఇథియోపియా, వియత్నాం తదితర దేశాల ప్రతినిధి బృందాలు ఆర్బీకే సేవలను అధ్యయనం చేశాయి. నేను వియత్నాం సందర్శించినప్పుడు అక్కడ కూడా గ్రామ ప్రాంతాలలో అన్ని సేవలు, రైతులకు అన్ని సేవలు అందించే, అంటే క్రెడిట్ దగ్గర నుంచి విత్తనాల నుంచి అన్ని సేవలు అందించే భవనాలు నిర్మించడం చూశాను. ఇథియోపియా, వియత్నాం తదితర దేశాల ప్రతినిధులు ఆర్బీకే సేవలను అధ్యయనం చేశాయి. ఇక ఆర్బీకేలు ప్రతిష్టాత్మక యుఎన్ ఛాంపియన్ అవార్డుకు నామినేట్ కావడంతో పాటు పలుమార్లు గోల్డ్ స్కోచ్తో పాటు పలు జాతీయ, అంతర్జాతీయ అవార్డులు దక్కించుకున్నాయి. ఆర్బీకేల స్ఫూర్తితో కేంద్రం పీఎం కిసాన్ సమృద్ధి కేంద్రాలను దేశవ్యాప్తంగా నెలకొల్పుతోంది. కానీ ఇక్కడే మన చంద్రబాబు ప్రభుత్వము వాటిని కొల్లగించి వేస్తున్నది. 4 ఏళ్లలో అనేక సేవలు అందించాయి ఆర్బీకేలు. ఆర్బీకేల ద్వారా 4 ఏళ్లలో 32 లక్షల మంది రైతులకు 11.88 లక్షల టన్నుల ఎరువులు, 58 లక్షల మందికి 34.09 లక్షల క్వింటాళ్ల సర్టిఫైడ్ విత్తనాలు, 1.36 లక్షల లీటర్ల పురుగుల మందులతో పాటు ఆక్వా, ఫిష్ ఫీడ్, పశుగ్రాసం విత్తనాలను సరఫరా చేశారు. ప్రతి ఆర్బీకేలో 5,000 విలువైన మందులను అందుబాటులో ఉంచడమే కాకుండా గ్రామ స్థాయిలో నాణ్యమైన పశు వైద్య సేవలు అందించారు. 75% సబ్సిడీపై 4 లక్షల మంది పాడి రైతులకు 7,117.35 టన్నుల పశుగ్రాసం విత్తనాలను పంపిణీ చేశారు. అంటే అలాగే మహిళలను పాడి పశువులను కొనుక్కోవడానికి ప్రోత్సహించి అమూల్ ద్వారా వారికి మంచి ధర వచ్చేలా చేసి వారి ఆదాయాన్ని పెంచే మార్గాన్ని కూడా చేశారు. ఇప్పుడు అమూల్ దెబ్బతీస్తున్నారు, ఆర్బీకేలను కూడా దెబ్బతీస్తున్నారు. 60% సబ్సిడీపై 78,018 టన్నుల సంపూర్ణ మిశ్రమ దాణా అందజేశారు. ఆక్వా రైతులకు 15.10 కోట్ల విలువైన 2,309.76 టన్నుల ఆక్వా ఫీడ్ సరఫరా చేశారు. ఆక్వా కార్యకలాపాలకు సంబంధించి 36,300 లైసెన్సులు జారీ చేశారు. ఎరువుల కోసం రైతులు మండల కేంద్రాల చుట్టూ తిరిగి పడుగాపులు కాయాల్సిన దుస్థితి లేకుండా గ్రామంలోనే అందించడంతో రవాణా ఛార్జీల భారం, వ్యయ ప్రయాసాలు తొలగాయి. ఇలా మరో 150 కోట్ల వరకు రైతులు ఆదా అయినట్టు అంచనా. ఏటా కోటి మందికి పైగా ఆర్బీకే సేవలు పొందారు. ఇప్పుడు ఈ సేవలను అంటే దగ్గర దగ్గర ఉన్న గ్రామాలను ఒకే చోట కేంద్రీకరించడం ద్వారా పూర్తిగా సేవలను ఎత్తివేయటం జరగదు, కానీ ఖచ్చితంగా వెసులుబాటు అంటే RBK could become a focal point for the village development. దానిని మార్చేసి పక్క ఊరికి వెళ్ళి చేసుకోవటం ఇదంతా కొన్ని ఇష్యూస్ ఉంటాయి. పక్క ఊళ్ళో ఏంటంటే ఏదో పరాయి ఊరికి వెళ్ళినట్టుగా ఫీలింగ్ ఉంటుంది. అక్కడి వారికి ఇది మా గ్రామంలో ఆఫీసు అనే అభిప్రాయం ఉంటుంది. ప్రతి గ్రామంలో ఏర్పాటు చేయటం, పనికిమాలిన అమరావతిలో పెద్ద పెద్ద భవనాలు నిర్మించి ప్రజలకు ఏ సేవలు అందించకుండా కేవలం తమ విలాసాలకు, అధికారుల విలాసాలకు, రాజకీయ నాయకుల అహంభావం, ఆధిపత్య ధోరణి ప్రదర్శించడానికి తప్ప అవి ప్రజాసేవ చేయటానికే కాదు. గ్రామ ఆర్బీకే కేంద్రాలు వైసీపీ ప్రభుత్వం ప్రతిపాదించిన డైవర్సిఫైడ్ డీసెంట్రలైజ్డ్ డెవలప్మెంట్కి ప్రతీకలు. ఇప్పుడు వాటిని దెబ్బతీయడం ద్వారా చంద్రబాబు ఏం బాగుకుంటాడో మనకు తెలియదు, కానీ ప్రజాగ్రహాన్ని మాత్రం తప్పకుండా మూటగట్టుకుంటారు. ప్రజలు ఆలస్యంగా రెస్పాండ్ అవుతారు కానీ ఖచ్చితంగా రెస్పాండ్ అవుతారని మన అనుభవం తెలియజేస్తున్నది.